రైతులు మంచోళ్ళు, మా శంకర్ ఇంతకుముందే చెప్పిండు, రైతులు అమాయకులు మంచోళ్ళు, ఏం చెప్పినా నమ్ముతారు, నమ్మక నమ్మి మోసపోతుంటారు. నిజమే, రెండోసారి అదే జరిగింది అధ్యక్ష. మొదటిసారి మోసం చేసిన పాపం మొదటిసారి ఏమైందో లే, మరి రెండోసారి అన్నా, మొదటిసారి దావతులలో ఉండి సారి మర్చిపోయినా రెండోసారి అన్నా గుర్తు పెట్టుకొని చేస్తాడేమో అనుకొని రెండోసారి నమ్మి మళ్ళీ అధికారం ఇచ్చింది అధ్యక్ష. రెండోసారి అధికారం ఇచ్చిన తర్వాత వీళ్ళు చేసిన రుణమాఫీ ఎగ్జాక్ట్గా పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు అధ్యక్ష, ఐదేండ్ల కలిపి. ఎంతమంది రైతులకు అధ్యక్ష? ఒక్క నిమిషం ఒక్క చెప్తా, అది కూడా చెప్తా. ఇరవై ఒక్క లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది రైతులకు పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల ముప్పై ఒక్క లక్ష రూపాయలు అధ్యక్ష వీళ్ళు చేసిన రుణమాఫీ ఐదేండ్ల కలిపి. ఇందులో ఏడు వేల ఐదు వందలు నిన్న మనం విచారణకు ఆదేశించిన ఔటర్ రింగ్ రోడ్ అమ్మి తెచ్చి దీంట్లో పోసిర్రు అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ కష్టపడి సంపాదించి లక్షల కోట్ల రూపాయల ఆస్తిని తయారు చేస్తే అర్ధరాత్రి పూట అప్పనంగా అమ్మేసి అవి తెచ్చి రైతుల ఖాతా ఆఖరి నిమిషంలో రైతుల ఖాతా వేసి వీళ్ళు చేసిందంతా పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల ముప్పై ఒక్క లక్ష రూపాయలు అధ్యక్ష. ఇందులో మిత్తి ఎంత పోయిందో తెలుసా అధ్యక్ష? ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు కేవలం మిత్తికి పోయింది అధ్యక్ష. ఐదు సంవత్సరాల రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఐదు సంవత్సరాల ఇరవై ఒక్క లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది రైతులకు నికరంగా వీళ్ళు చేసిన రైతు రుణమాఫీ మూడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అధ్యక్ష. ఇది వాస్తవం, ఇవి నిక్కచ్చి లెక్కలు, నిజం చేదుగా ఉంటుంది. ఆ నిజాన్ని మింగడానికి వాళ్ళకు ఓపిక కావాలి, ధైర్యము కావాలా. మీరు చేసిన రెండవ విడత రుణమాఫీ ఐదు సంవత్సరాల పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు అయితే ఇందులో మిత్తికి పోయింది ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు. మీరు అస్సలు కట్టిందే లేదు, అసలు మాఫీ చేసిందే లేదు.